ఎందుకంటే ఆయనకి బంధాల గురించి గుర్తొచ్చింది. భార్య, భర్త, పిల్లలు, తల్లి, తండ్రి, ఈ బంధాలని ఏమిటంటే వాయువశంబులైయగసి వారిద పంతులు మింట పాయుసున్ కూడుసునుండు కైవడి. ఆకాశంలోకి చూడండి ఒక్కసారి. మనకి దిక్కుమాలిన అపార్ట్మెంట్లు వచ్చాక ఆకాశం చూసే అవకాశం కూడా పోయింది. మాది మూడో అంతస్తుంది, పైన ఇద్దరండి, కిందో ఇద్దరండి. ప్రపంచంలో ఎవరు కనపడలేదు, ఆ ఇద్దరు కూడా కనపడలేదు మనకి. ఇదివరకు శుభ్రంగా పూరి గుడిసెలో, పెంకుటిల్లో, డాబాయిల్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు పైకి ఎక్కేవాళ్ళు. ఇప్పుడు వాటర్ ట్యాంక్ పాడైతే ఎక్కాలి, అది ఎవడో వాచ్మెన్ ఎక్కుతాడు. ఆకాశం చూసే అదృష్టం వాడికి మనకి లేదు. మనం ఆస్తులు సంపాదించుకుని చేసుకున్నది ఇది. మన సూపర్ మూన్ వచ్చాడు మన పూర్ణిమ నాడు. ఎవరు చూశారు? నేను రైలు ప్రయాణంలో ఉన్నాను, శుభ్రంగా చూశాను. మీరు ఏం చూశారు కనుక ఇంట్లో కూర్చొని టీవీలో చూస్తాం మన చంద్రుడు కూడా. ఇదో పెద్ద కర్మ. అప్పుడప్పుడు డాబా మీదకి ఎక్కాలి, ఎన్ని అంతస్తులున్నా పైకి ఎక్కాలి. దంపతులు రెండు కుర్చీలు వేసుకుని అక్కడ కూర్చోవాలి. కాస్త గాలి బారుతూ ఉంటే ఆ చంద్రుడు కనపడుతూ ఉంటే నక్షత్రాలు కనపడుతుంటే వేదాంతం అర్థం అవుతుంది. అందం కూడా ఎంత అందం, రూపాయి ఖర్చు లేని అందం. ఇంకా చంద్రుడు చూసినందుకు ట్యాక్స్ కట్టమనే ప్రభుత్వం ఇంకా రాలేదు. మనం అదృష్టవంతులు. ఇక ముందు ముందు డబ్బులు లేకపోతే ప్రభుత్వం అంతే. చంద్రుడు చూసా రూపాయి కట్టు, సూర్యుడు చూసా 2 రూపాయలు కట్టు. డబ్బులు లేనప్పుడు ఏం చేస్తాం మరి? ఇంకా అంత దరిద్రం ఇంకా పట్టలేదు కాబట్టి మనం అదృష్టవంతులు. అలా చూసినప్పుడు అర్థమయ్యే భావాలు ఇవి. మేఘాలు వస్తాయి, మీరు గమనించండి. గాలికి అలా వస్తాయి, ఓ రెండు మేఘాలు ఇలా కలుస్తాయి, మళ్ళీ కాసేపటికి ఇలా విడిపోతాయి. వాయువశంబులైయగసి వారిద పంతులు మింట కూడుచును పాయుచునుండు కైవడి. మింట అంటే ఆకాశంలో మేఘాలు ఇలా కలుస్తూ ఉంటాయి, కూడుచును పాయుచునుండు కైవడి విడిపోతూ ఉంటాయి. ఎంతసేపు కలిసి ఉంటుంది చూస్తే ఒక్క 2 నిమిషాలు కూడా ఉండవు. ఆ 2 నిమిషాలతో మన 20 ఏళ్ళ దాంపత్యం అంతే. ఎంత ప్రేమ ఉన్నా సరే, నువ్వు ఎన్ని పాటలు పాడుకున్నా సరే, ఏడేడు జన్మల అనుబంధం సినిమాల్లో బాగుంటాయి, ఇంట్లో బాగుండవు. అంత గొప్ప అనుబంధాలు ఏం లేవు. ప్రేమికులకి దంపతులకి తేడా అదే చెప్తారు సరదాగా. ప్రేమికులు ఎవరంటే 10 మంది చూస్తున్నారనే భయం కూడా లేకుండా పార్కులోనే శుభ్రంగా సరసంగా ఉండేవాడు ప్రేమికులు అంట. 10 మంది చూస్తున్నారనే బాధ కూడా లేకుండా బస్ స్టాండ్లోనే దెబ్బలాడుకునేవాళ్ళని దంపతులు అంట. ఎక్కడో అక్కడ తేడాలు వచ్చేస్తాయి. స్నేహితులతో రాదు తేడా, భార్యతో వస్తుంది, భర్తతో వస్తుంది. స్నేహానికి దాంపత్యానికి అంత స్నేహితులతో అన్ని సర్దేసుకుంటాం, భర్తతో సర్దుకోలేం, భార్యతో సర్దుకోలేం. ఇది ఒక విచిత్రమైన ప్రవృత్తి. కానీ దీనికోసమే మనం తాపత్రయపడతాం. మనం ఆస్తులు సంపాదించిన స్నేహితులకి ఇవ్వం, భార్యకి ఇస్తున్నాం, భర్తకి ఇస్తున్నాం, పిల్లలకి ఇస్తున్నాం. పోనీ ఈ బంధం ఏమైనా అంత గొప్పదంటే లేదని అందులో ఉండే కృత్రిమత్వం అంతా మనకి తెలుసు. పిల్లల మాట వినడం తెలుసు, పిల్లల వ్యతిరేకం తెలుసు, వాడి కోసం మనం సంపాదిస్తున్నాం.
ఇంత తెలుసున్నటువంటి ఆజన్మ బ్రహ్మచారి ఇంత వేదాంతం ఎందుకు చెబుతున్నాడండి? మేఘాలు ఇలా కలిస్తే గాలికి మళ్ళీ గాలికే పోతాయి. అంటే గాలి ఏర్పడినప్పుడే కదా శరీరం పుట్టింది, వాయువే కదా. పుట్టావు ఓ చోట పుట్టావు, ఎవరు అమ్మ అంటే అమ్మ, ఆ అమ్మ చెప్పింది ఎవరి మీద ఆనరా అంది కాబోసు అనుకున్నాం. మనకు తెలిసే ఉంది. ఏమన్నా DNA test చేసామా ఎన్డి తివారీ లాగా వద్దన్నావా అవునన్నావా? లేదుగా, పాపం చేయలేదుగా. కానీ నిజంగా చెప్పాలంటే తల్లి నిజం, తండ్రి నమ్మకం. తల్లి చెప్పింది కాబట్టి నమ్మేమండి. తల్లి మాత్రమే నిజం. ఎందుకంటే ఆసుపత్రిలో మనకన్నా సాక్ష్యాలు ఉన్నాయి, తండ్రికి ఏముంది సాక్ష్యం? ఎవరైనా పరీక్షలు చేయించుకున్నాం, తప్పు కదా. తల్లి నిజం, తండ్రి నమ్మకం. ఈయన మీ నాన్నంటే అవును కావచ్చు, నమస్కారం. అక్కడి నుంచి మీ అమ్మాయిరా నీకంటే 2 ఏళ్ళు ముందు పుట్టాడు, మనం చూసాం వాడు పుట్టాం అవును అనుకోం. మన తర్వాత ఇంకో అమ్మాయి పడితే చెల్లి అనగానే లొల్లి అనుకున్నాం. ఇవన్నీ అనుకున్నామే కదా, లేదా నీకేం తెలుసు? తల్లి తండ్రి పెద్దవాడు ఎవరో చెప్తే ఇవన్నీ అక్కడి నుంచి ఆ మాట ఆ పిలుపు ఆ బంధం పెరిగింది. ఇది పెరిగి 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 ఇంత లాభం చివరికి అదే స్థిరపడింది మనసు. ఇందులో ఒకటి నచ్చింది, ఒకటి నచ్చలేదు, ఓ దానికి మనం కట్టుబడ్డాం, ఓ దాని మీద వ్యతి, ఇవన్నీ మొత్తం నువ్వు పెంచుకున్న పెంటే. ఈ నచ్చడం నచ్చకపోవడం ఇలా చేయడం అంతా మనం పెంచుకోవాలి. మళ్ళీ మనమే ఏమంటాం, ఏదైనా కష్టం వచ్చేసరికి దేవుడు అమ్మా ఇలా అవన్నీ మనకి ఇచ్చాడు, మరి ఆయనకి పని లేదు, నేను పిల్లలు కనమని ఆయన చెప్పాడు, నేను ఇంత మమకారం పెంచుకోమని ఆయన కోచింగ్ సెంటర్ పెట్టి చెప్పాడు మీకు అందరికీ. మరి ఆయన పెంచుకోలేదే. 16,000 మంది ఉన్న పెద్ద మనిషి అస్ఖలిత బ్రహ్మచారి ఏమిటండి, ఒక్కళ్ళంటే కూడా ఆయనకి ప్రేమ లేదండి. లేదు, నిజంగా ఉన్నట్టు మాట్లాడాడు. ఎందుకంటే వాళ్ళు ఆనందంగా ఉంటారు. అంటే సత్యభామ కాలుతో తన్నితే తంతే తన్నావు కానీ నీ కాలు ఎవరని పెట్టింది ప్రపంచంలో ఎవడన్నా మొగుడున్నాడండి ఇలాంటి వాడు అసలు? అంటే రహస్యంగా ఉంటారు, బయటపడరు. మహానుభావుడు కృష్ణుడు వాడు చాలా మంది ఉంటారు, బయటపడరు. భార్య తన్నితే అదే మాట్లాడే విధానం. మత్తనుపులకగ్ర కంటక వితానము తాకిన నొచ్చునంచునేననియద అల్కమానవు గదా ఇకనైన అరాళ కుంతలానను భవదీయ దాసుని మనంబున నియ్యపు కింకబూని తాచిన యది నాకు మననయా చెల్వగుని పద పల్లవంబు మత్తను పులకగ్ర కంటక వితానము తాకిన నొచ్చునంచునేననియద అల్కమానవు గదా ఇకనైన అరాళ కుంతలా. నేను నీ దాసుణ్ణి, తనకేం చేస్తావు, తంతే తిన్నావు. ఒకటంటే తన్నించుకునేవాడే, భరించువాడు భర్త అంటే తన్నులు కూడా భరించువాడు భర్త. దానికి ఏముంది? పెద్ద నాటకం అండి, జగన్నాటక సూత్రధారి, మామూలు నాటకం ఆటే. ఈ మాటలు కాబట్టి పొంగిపోయింది, బోర్రా పడింది, అట్టయింది, ఐసే అట్టే రొట్టే మట్టయింది. రుక్మిణీదేవి కాళ్ళు పట్టించాడు తర్వాత లౌక్యం మామూలు లౌక్యం కాదు. మొగుడు కాళ్ళు పట్టుకుంటే బాధ లేదు, సవతి కాళ్ళు పట్టుకుంది వెళ్ళి తులాభార నాటకం ద్వారా. అది మరి జగన్నాటకం అంటే. ఈ పద్యం పాడుతుంటే వాడికి ఏం తెలియదు, అయ్యి బాబోయ్ ఈ మనిషికి నేనంటే అంత పిచ్చి అనుకుంది. తర్వాత పిచ్చి ఏమన్నా చేసిన రోడ్డు తిప్పాడు, నాకేం తెలుసు సత్య.
చేసిన కర్మ భగవంతుడు అవమానిస్తావా భర్తని? భర్త అయిన మాత్రం భగవంతుడు కాకుండా పోతాడా? ఇంతమంది గ్రహించిన సత్యం నీకు తెలియట్లేదా? అంతే, దానికి పడాల్సిందే లెక్క. మాటలు మాత్రం ఎలా ఉన్నాను? భవదీయ దాసుని మనంబున నెయ్యపు కింక పూనిత ఆచరయది నాకు మన్ననయ. ఆ నెయ్యపు కనుక ప్రణయ కలహం అంటే అలాగే ఉంటారు భార్య భర్త. భార్య తనపోతే ఎవరితంతా బయట వాళ్ళదంతే బాగుండదు, భార్య నయం అన్నాడు. నిజం, మరి బయట వాళ్ళ చేత తన్నించుకోవడం అంటే భార్య నయం. పత్రికల వాళ్ళు చూడరు కదా, ప్రెస్ వాళ్ళు ఎవరు లేరు కదా, తంతి ఏమైంది అని. పైగా మా తను పులకగ్రగంట కవిత, మన శరీరం మీద రోమాలు ఉంటాయి, అవన్నీ ముళ్ళు అమ్మా ముళ్ళు. నీ శరీరంలో గులాబ్ పువ్వు. అందుకని ఏమన్నా నీ పాదాలు ఏమన్నా అయ్యాయేమో కిరీటం కానీ ఈ వెంట్రుకలు కానీ గుచ్చుకుని అని ఇసురు కాబట్టి బాబోయ్ నా మొగుడు నేనంటే ఎంత ప్రేమ. ఇంత ప్రేమని భార్య పట్ల వ్యక్తం చేసిన భగవంతుడు అస్ఖలిత బ్రహ్మచార. ఆశ్చర్యంగా లేదండి. ఈ భావాలన్నీ ఆవిడతో మాట్లాడాడు తప్పితే ఆయన మనస్సులో లేవు, ఏమి లేదు ఆయన మనసు. ఎందుకు మాట్లాడాడు? ఆనందంగా ఉండాలి. ఆ మాట అంటే ఆవిడ సంతోషిస్తుంది, మాట్లాడి గొడవ. పొద్దున్నే కొత్త చీర కట్టుకుని పుట్టినరోజు నాడు ఏదో రోజు కొత్త చీర ఏదో దొరికితే ఆ రోజు కట్టేసుకుని అక్కడ నుంచుంటారు, టిఫిన్ పెట్టి ఆడవాళ్ళు నుంచుంటారు, నుంచి <coughs> అంటారు. అంటే గొంతు కిచకిచ్చ విక్స్ వ్యాపారం అనకూడదు, నీకు ఆడవాళ్ళ మాటలు అర్థం కాలేదు, చీర ఎలా ఉందో చెప్పమని అర్థం. గొంతులో కిచకిచ గొంతు నీ దగ్గరికి రారు, డాక్టర్ దగ్గర పోతారు. అందుకే ఆడవాళ్ళ మాటలకు అర్థాలు వేరులే అంటారు. అంత గూఢంగా ఉంటుంది వ్యవహారం, పైకి ఏం చెప్పరు. పైగా చీర బాగుంది అన్నావు అనుకో, ఎప్పుడు కొన్నారో చెప్పండి. ఇగో పరీక్ష ధారణకి ఇప్పుడు ఈ డేట్ ఎవడు గుర్తెట్టుకుంటారు? అనుభవం మీద చెబుతున్నా, మొహమాట మీద. పద్యాలంటే గుర్తుంటాయి, ఈ డేట్లు ఎక్కడ గుర్తుంటాయి? అదో పరీక్ష. ఎక్కడ ఎప్పుడు కొన్నారో చెప్పండి, అది ఎప్పుడు గుర్తెట్టుకోవాలి. ఇప్పుడు అవన్నీ రాసుకోవాలి డైలీ. లేదనుకో అందరూ గుర్తుంటారు, మేము ఎందుకు గుర్తుంటాం, మళ్ళీ అదో గొడవ. అసలు పెళ్ళామన్నది ఒకటి ఉందని తోస్తే కదా. ఇదండి సంసారం. అందరూ అనుభవించట్లా, నవ్వట్లా. అందుకనే మన జీవితం అమ్మ భాగవతం అంటే ఆకాశం చూడకూడదు, మన జీవితమే భాగవతం. ఈ సంసారం ఒక్కడి చేయడానికి మనం చచ్చిపోతున్నాం, జడారిపోతున్నాం. 16,000 చేశాడు ఆయన. ఎందుకని అస్ఖలితం. ఎవరితో ఎలా ఉండాలో అలా ఉండు, మాట్లాడు, హాయిగా ఆనందంగా ఉండు. అనవసరంగా ఊరికే హింస పెంచుకోవద్దు ఇంట్లో. ఏ మాట అంటే వాళ్ళు సంతోషిస్తారు, అదే మాట్లాడు, ఏం పర్వాలా. నీ మనస్సులో అంత వెర్రి ప్రేమని, వెర్రి వ్యామోహాన్ని పెంచుకోవద్దు. ఎవరి పట్ల, కేవలం భార్యాభర్త కాదు, పిల్లల పట్ల. ఎందుకని వాయువశంబులయ్యగ శివారిధరంబులు మింట కోడుచున్ వాయుచునుండు కైవడి ప్రపంచము మొత్తము కలతంత్రమై పాయుచు గోడుచుండు. ఆ మేఘాలు ఏదో ఇలా అలా గాలికి అలా వచ్చే మళ్ళీ విడిపోయాయి. అలాగే ప్రపంచం మొత్తం మన అందరి సంసారాలు కూడా తల్లి తండ్రి బంధం సహా, పిల్ల మేక బంధం సహా మొత్తం అన్ని గాలికి ఏర్పడిన బంధాలు ఇవన్నీ. ఎక్కడో ఓ సంకల్పం చేసాం, వారెవరో భర్త కావాలి, వీరెవరో భార్య కావాలి, ఇలాంటి భార్య ఉండాలి. ఒకడికి ఉన్న భార్య నచ్చదు, ఏమనుకుంటాడో పైకి చెప్పడం, ఆవిడ కొడుతుంది.
అసలు భార్య అంటే అలా ఉండాలి ఇలా ఉండాలని మాట్లాడతారు. వీడికి ఎవరో తెలుసా పనిష్మెంట్, వచ్చే జన్మలో వీడు కోరుకున్న భార్య వస్తుంది ఖచ్చితంగా, అనుమానమే లేదు, వస్తుంది. దాంతో పడతాడు ఓ 25 ఏళ్ళు. అప్పుడు అనుకుంటాడు పూర్వంగా ఏమనుకుంటాడు, ఉన్నవాడు చాలు అనుకుని ఈ జన్మతో క్లోజ్, ఇక మళ్ళీ ముక్తి. ఈ జీవితం ఇలా గడిచిపోయింది. కానీ వచ్చే జన్మలో ఇంకాస్త మంచి మొగుడు వస్తే, ఇంకాస్త మంచి అంటే ఈయనకంటే ఒక విషయంలో మంచివాడు అవుతాడు, అనేక విషయాలు కొంప ముంచే మొగుడు అవుతాడు వాడు. అప్పటికి తెలిసి అప్పుడు అసలు మొగుడే వద్దు అని అప్పుడు అంటారు. ఆ మాట ఏదో ముందే అనొచ్చుగా. జ్ఞానం ఉంటే అది ఈ పాటికి అంటే ఉన్నది చాలు, ఇంకా అక్కర్లేదు. ఆ జ్ఞానం కలగడానికి ఈ పద్యం. గాలికి మేఘాలు అలా కలుస్తాయి పోతాయి, అలాగే బంధాలన్నీ కలుస్తున్నాయి పోతున్నాయి. ప్రపంచము మొత్తము కాలతంత్రమై పాయిచుకొనుచుండు. కాలానికి లొంగి ఈ ప్రపంచం మొత్తం, ఈ సమాజం మొత్తం, దీనిలో ఉండే సామాజిక, సాంస్కృతిక, సాంఘిక, రాజకీయ వాతావరణాలన్నీ ఎలా మారిపోతున్నాయో మీరు గమనించండి. రాజు అయిన వాడు ఇవాళ కింద కూర్చుంటాడు, ఇవాళ కింద కూర్చున్నవాడు రేపు రాజు అవుతాడు. ఆశ్చర్యంగా లేదు. రాజుగారు అడిగేట్టు ఒక పండితుని కూర్చోబెట్టి, దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తూ ఉంటాడు అన్నాడు. ఏం చెబుతారండి ఈ రాజులు తిక్క, ఏదో ప్రశ్న వేస్తారు, పైగా వీళ్ళు మామూలుగా వేరు. ఈ ప్రశ్నకి సమాధానం చెబితే 100 వరహాలు ఇస్తా, చెప్పలేకపోతే తల తీసేస్తా, అది ముందు గొడవ. 100 వరహాలు లేకపోయినా పర్వాలా, తల తీసేస్తానంటే ఎలాగ? దేవుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తాడు అన్నాడు. ఎవరికి తోచరా? మొన్నాడైనా చెప్పాలి, దేనికి మీరు ఎంతమంది పండితులు, ద్వైతులు, అద్వైతులు, విశిష్టాద్వైతులు రామారెట్టారు ఇక్కడ అన్నాడు. ఇంటికి వెళ్ళాడు. ఓ పండితులు ఇంటి దగ్గర ఇలాగ ఈ రాజుగారు తెక్కైనా చంపుతున్నాడు, ఏదో ప్రశ్న ఒకటి వేశాడు, దేవుడు ఎక్కడున్నాడు అన్నాడు. ఏం చూపిస్తాం, మనకే కనపడలేదు. ఏం చేస్తూ ఉంటాడు, ఆయన ఏం చేస్తాడో మనకేం తెలుసు, ఫోన్ చేసి కనుక్కుందామంటే సెల్ నెంబర్ తెలియదే అనుకుని ఇంట్లో అంటుంటే ఈ పండితులకు 9 ఏళ్ళ కుర్రాడు ఉన్నాడు. మీరు కంగారు పడకండి నాన్న, నేను చెప్తా అన్నాడు. ఒరే చెప్పకపోతే నీ తలకే కదా నా తలకే కూడా పోతుంది అంటే, అస్సలు ఏం పర్వాలేదు కంగారు పడకండి, నేను చూసుకుంటా, నన్ను తీసుకెళ్ళండి అన్నాడు. దేవుడు ఎక్కడున్నాడో ఏం చేస్తూ ఉంటాడు. అందుకని అక్కడికి వెళ్ళాడు. మా అబ్బాయి చెబుతాడండి అన్నాడు. చెబుతానండి తప్పకుండా. మొదటి ప్రశ్న ఏమిటంటే దేవుడు ఎక్కడ ఉన్నాడు అన్నాడు. మంచి పాలు ఒక డేగిసా నిండా పాలు కల్పించి తీసుకురండి రాజుగారు అన్నాడు. ఒక మంచి ఇత్తడి డేగిసా నిండా పాలు ఓ 100 లీటర్లు కలిపి పట్టుకొచ్చారు. దీన్ని శుభ్రంగా కాగించండి, పాలు కాచి. ఆ కుర్రాడు అందులో అలా మూతెట్టిలా చూస్తున్నట్టు అలా పాలకేసి, ఏమిటంటే ఇందులో వెన్న ఎక్కడ ఉందో అని చూస్తున్నానండి నేను. అందులో ఎక్కడ ఉంటుందో వెన్న? పాలు కాచిన పెరుగు వచ్చును, పెరుగు చిలికిన వెన్న వచ్చును, వెన్న దాగి కాచిన నెయ్యి వచ్చును, నెయ్యి దాగిన కొవ్వు వచ్చును అన్నారు. అంత చేస్తే కానీ వెన్న రాదు కదా. మరి దేవుడు కూడా అంతే కదండి, ఎక్కడున్నాడంటే ఏం చెబుతామండి? పాలల్లో వెన్న ఉందా లేదా, లేకపోతే ఎలా వచ్చింది బయటికి తర్వాత? కానీ ఎంత చిలికితే ఎంత యాత్ర పడితే వచ్చిందండి. ఏమీ లేకుండా ప్రశ్నకి దేవుడు వచ్చేస్తాడండి. దేవుడు కూడా ఇలాగే ఈ సృష్టిలో ఉన్నాడు. కాచాలి, తోడు పెట్టాలి, చిలకాలి, వెన్న చెయ్యాలి, అన్ని చేస్తే వస్తాడండి. బా చప్పట్లు కొట్టేశాడు రాజుగారు కూడా. కుర్రాడైనా మీ నాన్నకంటే నువ్వేనేమయ్యా.
అప్పుడు రెండో ప్రశ్న ఏమిటి? దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? వెంటనే కుర్రాడు అన్నట్ట, ఏమంటే మీరు అడిగిన ఒక ప్రశ్నకు నేను సమాధానం చెప్పాను. ఎప్పుడైనా సమాధానం చెప్పేవాడు ఎవరండి? గురువు. అడిగేవాడు ఎవరండి? శిష్యుడు. అంతే కదా. అవునయ్యా, నిజంగా నువ్వు గురువు అయ్యా, నాకు నచ్చావన్నాడు. వెంటనే సింహాసనం దగ్గరికి వచ్చి, మరి గురువు ఈ కింద నిలబడి ఉండడం, శిష్యుడు సింహాసనం మీద కూర్చోవడం ధర్మమేనా అన్నాడు. దానికి పెట్టాడు ఎసరు. అంటే ఆయన కూడా ముచ్చటేసింది, బాలవాక్కు చిన్నపిల్లాడు ఏం మాట్లాడినా అందంగానే ఉంటాయి, అందుకని నిజమేనయ్యా నేనే కింద కూర్చుంటాను దా. ఆయన కింద కూర్చున్నాడు, ఈయన పైన కూర్చున్నాడు సింహాసనం. కూర్చున్నాక ఇప్పుడు మీ ప్రశ్న అడగండి అన్నాడు. దేవుడు ఏం చేస్తూ ఉంటాడు అన్నట్ట, ఇదే చేస్తూ ఉంటాడు అన్నాడు. పైవాడిని కిందికి దించుతాడు, కింది వాడిని పైకి కడతాడు, ఇదే పని అండి అన్నాడు. తనకి రాజ్యం శాశ్వతం అనుకున్న వాడిని లేపేస్తాడు పైకి, నాకు పీఠమే రాదు అనుకున్న వాడిని తీసుకెళ్ళి పీఠంలో కూర్చోపెడతాడు. రాష్ట్రంలో కూడా జరిగే పరిణామాలు వేరే చెప్పక్కర్లేదు. నాకు అక్కర్లేదు మొర్రో, అసలు ఈ జీవితంలో రాదు అనుకున్న వాడిని పీఠంలో కూర్చోబెడతాడు. నేను శాశ్వతం మిగిలిన వాళ్ళని ఫినిష్ అనుకున్న వాడిని ఫినిష్ చేస్తాడు. ఆశ్చర్యకరమైనది మన కళ్ళ ముందు జరగలేదండి భాగవతం, ఎందుకంటే ఇంకా అప్పటికిప్పుడు జరుగుతున్నాయి. అందుకని ఈ పీఠాలు, ఈ పదవులు, ఈ బంధాలు ఇవన్నీ కూడా వాయువశంబునయ్యగసి ప్రపంచము మొత్తము కాలతంత్రమై పాయుచుకూడుచుండు. మొత్తం ప్రపంచం నడిచే విధానం అంతా అంతే. కాలం నిర్ణయించిన ప్రకారం ఇది నడుస్తున్న 10 ఏళ్ళు ఆగితే నీ బతుకేమిటో నా బతుకేమిటో బయటపడుతుంది. 10 ఏళ్ల క్రితం తల ఎత్తుకోలేని పరిస్థితుల్లో మనం ఉండొచ్చు. 10 ఏళ్ల తర్వాత ఇవేళ మనం తలెత్తిన మహారాజు. ఆశ్చర్యకరంగా లేదా ఎవరి జీవితం వారికి? ఇంతకంటే ఏం కావాలి? భాగవతం నిజం, భీష్ముని అభిప్రాయం నిజం అని చెప్పడానికి. ఒక భంగి చెరింపదు కాలము, కాలం ఎప్పుడు ఒక రకంగా ఉండదు. అన్నియం చేయుచునుండు కాలము, ఏమీ చేయకుండా అలా కూర్చొని జరుగుతూ ఉంటే గమనించండి చాలా విషయాలు. మనం వేలెట్టి పాడు చేసుకుంటున్నాం చాలా వరకు జీవితాన్ని. ఇలా జరగాలి, అలా జరగాలి, నేను అనుకున్నట్టు జరగాలి, నా పెత్తనం నడవాలి, ఆడ మొగ పెద్ద చిన్న అందరికీ ఇదే ఇగో అహంకారం, నేను అనుకున్నట్టు నడవాలి. ఈ కారణంగా మనం వేలు పెట్టడం వల్ల వ్యవహారాలు చెడుతున్నాయి తప్ప నువ్వు మాట్లాడకుండా కూర్చోడు కూర్చో జరుగుతాయి. అంత అత్యవసరమైతే నోరిప్పు, లేదా నోరెప్పలే. నోరెప్పలేదంటే ఇంక ఇప్పుడు ఇంగ్లీష్లో నోరెప్పలే అంట. నోరెప్పలే కాదు, తెలుగు మాట అది. నోరెప్పలే అంటే నోరెప్పలేదని అర్థం. ఇప్పితే మాట్లాడేవాడిగా తెలుగు మాట ఇలాగే అడ్డంగా మాట్లాడితే ఇంగ్లీష్ కూడా దానికి వస్తాడు. వాడి మాటలన్నీ మనం మింగేస్తే ఇప్పుడు మన మాటలు మింగకుండా ఉంటాడు. అందుకే నోరెప్పకుండా కూర్చో, అన్ని సమస్యలు నడుస్తే ఏం కాదు. మనం విప్పి ఏదో మాట్లాడి దాన్ని ఏదో కిలికిలం చేసింది, దానివల్ల బిగిసింది వ్యవహారం, పీఠం కూడా పడింది. మనం మన మాట అనగానే పక్కన ఏ మీ మాట అయినా అస్తమానం నా మాట కదా అని ఇంకోటి వచ్చారు అక్కడికి, అయిపోయింది. ఇక్కడ మాట మాట వచ్చింది.
నడవని పోనీ ఆవిడ మాట నడవని, ఏమైందట. మన సాక్షి టీవీ వాడు ఇంటర్వ్యూ చేశారు మా దంపతులు ఉగాది నాడు. ఏవో చెబుతున్నాం, ఓ గంట సేపు చేశారు, రెండు భాగాల కింద చేశారు. అందులో ఆ అమ్మాయి, ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కనిపించింది, మీ దంపతులు చాలా అన్యోన్యంగా కనపడుతున్నారండి, మీకు ఎప్పుడు అభిప్రాయ భేదాలు రాలేదా? అభిప్రాయ భేదాలు రాని దంపతులు ఉంటారా అసలు? లక్ష్మీనారాయణ మధ్యలో వచ్చే మా మధ్యలో రావు. మీకు ఎప్పుడు అభిప్రాయ భేదాలు రాలేదంటే అంత అన్యోన్యంగా ఉన్నారండి. లేదమ్మా, మా ఇంట్లో ఎప్పుడు ఒకటే అభిప్రాయం, రెండో అభిప్రాయం నేను ఒప్పుకొని చచ్చినా సరే ఒకటే అభిప్రాయం అంటే వెంటనే అంత తెగింపండి, ఇంక మీ పెత్తనమేనా అండి, ఆవిడ ఏం మాట్లాడేవారు. నేను ఒకటే అభిప్రాయం అన్నాను కానీ నా అభిప్రాయం అని నేను అనలేదు కదా. చమత్కారం అంటే అలాగే ఉంటుంది. నేను ఒకటే అభిప్రాయం అన్నా, రెండో అభిప్రాయం నేను ఒప్పుకోను అన్నా, అది నా అభిప్రాయం అని నేను చెప్పలేదు, ఆవిడ అభిప్రాయమేనమ్మా, నాకు అసలు అభిప్రాయాలే లేవు అన్నా. అప్పుడు కూడా మళ్ళీ వదల, అదేమిటండి అంత సహనం మీకు ఎక్కడి నుంచి? మా అన్నయ్య సాక్ష్యం. నేను కురుక్షేత్రం నాటకంలో సహదేవుడు వేషం వేశాను, వికర్ణుడు వేషం వేశాను. సహదేవుడికి అభిప్రాయాలు ఉండవు, అన్నగారి అభిప్రాయం నా అభిప్రాయం, అన్నగారి అభిప్రాయం నా అభిప్రాయం. ఈ నాటకాలు వేసి వేసి ఇలాగే తయారయ్యానమ్మా నేను, నాకంటూ అభిప్రాయం లేవు అన్న. నకులుడికి సహదేవుడికి ప్రత్యేకంగా పద్యాలు ఉండవు. పైగా దానికి కురుక్షేత్రంలో యాక్టర్లు కూడా తీసుకెళ్ళు, ఛార్జీలు దండగా. ఊళ్ళో కూడా ఉంటాడు అప్పోలు సుబ్బారావు, జనసాన అప్పారావు ఒక ఇద్దరు, వాళ్ళు లేపేస్తారు అక్కడ. ఒరే నువ్వు నకులుడు, నువ్వు సహదేవుడు, ఏం లేదు వాళ్ళకి పద్యాలే ఉండవు ప్రత్యేకంగా. కృష్ణుడు పాండవులు సీన్లో రాయబారానికి వెళుతూ సమత శాస్త్రము కూడా మణాధర నకుల నకుల అని అభిప్రాయం ఏమి అనగానే బావా కొత్తగా చెప్పున్నదేమి అన్నగారి అభిప్రాయమే నా అభిప్రాయం. ఆయన సమాసం అంత ఉండదు వీడి మాట. దీనికోసం వీడు దానికోసం శిక్షణ ఇవ్వాలి. పద్యాలు ఉన్నాయి, తిరుపతి వెంకటకవులు రాశారు, దానికోసం పెద్ద శ్రద్ధ చేయండి ఎవరో. మళ్ళీ ఈ సహదేవుడే తర్వాత ధృతరాష్ట్రుడు చూసుకోండి, ఏమో కలిసి రావద్దు వ్యవహారం. అంటే ధృతరాష్ట్రుడికైనా ఇంకో రెండు పద్యాలు అవసరం, సహదేవుడు మూడు పద్యాలు పాడకపోతే నష్టమేలా. నేను అదే వేశాను, వికర్ణుడు సహదేవుడు ఇవే వేసా ఐదారు నాటకాలు. అందుకని నీ అభిప్రాయమా నా అభిప్రాయం అన్న అలవాటు ఏందో పెళ్ళయ్యాక కూడా అంతే, అంతే చమత్కారం. ఏమైంది గొడవ, ఇప్పుడు నష్టం వచ్చిందా, అంత మాత్రం చేత మా ఇంట్లో ఎవరు పెత్తనం చేస్తారో మీరు గ్రహించరని చెప్పాలి ఏడు వేరే. అంచేత ఎప్పుడు మనం వేలెట్టి కెలకడం వల్ల కాలం నడిపిస్తుంది. అందుకని మౌనంగా ఉండు, వీలైనంత మౌనంగా. రమణ మహర్షి కొటేషన్ చాలా ప్రముఖంగా ఉంటుంది, ఆయన విగ్రహం ఉన్న చోట మీరు గమనించండి. జరుగునున్నది ఎట్లునూ జరగము, జరగకూడదు ఎప్పుడూ జరగదు, కావున మౌనముగా ఉండడే శ్రేయస్కరము అంటాడు. చాలా వరకు ఇంకా మనం మాట్లాడక తప్పదు అన్నప్పుడు మాట్లాడి దాని వ్యవహారాన్ని సరిచేయాలి, నోరు మూసి కూర్చోమని కదా. కానీ ప్రతిదానికి అక్కర్లా. ఎందుకంటే కాలం అన్నింటినీ నడిపిస్తోంది. 10 ఏళ్లలోగా రాష్ట్ర రాజకీయం ఎలా మారిందో, దేశ రాజకీయం ఎలా మారిందో, మీ మీ వ్యక్తిగత జీవితాలు ఎలా మారాయి చూసుకోండి. ఇన్ని ఆశ్చర్యకరమైన పరిణామాలు జరిగాయి. ఇలా ఇలా జరుగుతుందని మనం అనుకోలేదు, ఇలా ఉంటామని మనం అనుకోలేదు. ఇది ప్రపంచము మొత్తము కాలతంత్రమై పాయుచు గోడుచుండు, ఒక భంగి చరింపదు కాలము, అన్నియున్ చేయుచునుండు కాలము, విచిత్రము దుస్తరము ఎట్టి వారికి. విచిత్రమైంది కాదు, దుస్తరము అంటే తరింపశక్యము కానిది. కాల నిర్ణయాన్ని దాటదామని నువ్వు ప్రయత్నం చేయొద్దు. అందుకే కాలహ అనే శబ్దానికి సంస్కృతంలో యమధర్మరాజు అని కూడా అర్థం. కాలుడు కాలుడు అంట.
అంటే ఇక చివరికి మన కాలం నిర్ణయించేది ఆయన చర్య, అంతటితో అయిపోయినట్టే. ఒక్కసారి మృత్యువు చెందిన వాళ్ళు మీ మీ కుటుంబాల్లో ఉంటారు కదా, ఆలోచించండి. ఇప్పుడు ఆ మనుషులు ఎవరైనా మన దగ్గర లేరు, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళ రాగద్వేషాలు ఏమైపోయినాయండి ఒక్కసారిగా. మనం ఇంకేం చేయలేరు వాళ్ళు, మనం కూడా ఇంకేం చేయలేము వాళ్ళని. వాళ్ళు బతుకున్నప్పుడు మనం తిట్టు ఉండొచ్చు, ద్వేషించి ఉండొచ్చు, ప్రేమించి ఉండొచ్చు, ఏవో రకరకాలు చేసి ఉండొచ్చు. ఇప్పుడు ఏం చేయడానికి ఆ మనిషి లేదు కదా అక్కడ. ఇక వాళ్ళు కూడా మనం ఏం చేయలేదు కదా. రేపో ఎల్లుండో మనం కూడా ఇంతే కదా. ఇక మన రాగద్వేషాలు ఏం పనిచేయవు, ఎవరు మనం కూడా ఏం చేయలేరు. మనం దేనికోసం భయపడుతున్నామో మృత్యువు తర్వాత భయం లేదు, మృత్యువు వరకే భయం, మృత్యువే భయం, తర్వాత భయం లేదు. పోనీ ఏ రకంగా ఏ కారణాల వల్ల ఇంతమందిని భయపెట్టావో చనిపోయిన తర్వాత ఇంకెవరిని భయపెట్టలేవు. అంటే భౌతికంగా ఆలోచిస్తే మృత్యు అనేది భౌతిక జీవితానికి అంతం, అది ఎప్పుడైనా రావచ్చు. అటువంటిప్పుడు దీంట్లో ఏది శాశ్వతమని మనం బెంగెట్టుకోవాలి? అందుకని విచిత్రము దుస్తరము దాటలేవు దాన్ని అని కాల నిర్ణయం ప్రకారం జరుగుతుంది. ఇంత వేదాంతం భీష్ముడికి ఎందుకు వచ్చింది తెలిసిన, ఈయన పూర్వజన్మలో ఒక గంధర్వుడు, అష్టవసువులు అంటారు. అష్టవసువులలో ఈయన ఒకడు, గంధర్వుల జాతిలో వాళ్ళు ఈ వసువులు. ఈ 8 మంది వసువులు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. ఆయన దగ్గర కామధేనువు ఉంది. ఆయన ఇంటికి వచ్చిన వాళ్ళకి దాంతోనే వంట వడన అన్ని. అరుంధతి దేవికి వేరే కుకింగ్ సర్వీస్ అనేది లేదు అసలు, శుభ్రంగా రోజు కేటరింగే, గొడవ లేదు. ఎవరు వచ్చినా కామధేనువే. ఆయన వీళ్ళందరికీ వంటలు వడ్డనలు చేశాడు. వీడు తిన్నవాడు తినిపోవచ్చు కదా, అలా పోరండి, అక్కడగా వచ్చేది వేలడ్డం అంటే అదే. ఆయన కామధేనువో ఇంకో ధేనువో నీకు అనవసరం, హోటల్ నుంచి తెచ్చాడో వండాడో ఏదో ఒకటి చేశాడు, తిని ఆ మహర్షి నమస్కారం పెట్టి పోవచ్చుగా. విశ్వామిత్రుడు సహా అందరికీ ఇదే జబ్బు. ఆయన జమదగ్ని ధేనువు పట్టుకెళ్ళిపోయాడే కార్తవీర్యార్జునుడు సహా వీళ్ళకి ఇదే జబ్బు. ఏదైనా ఒక గొప్ప వస్తువు కనపడితే ఎవరింట్లోనైనా అది మనం చూసి ఆనందించమండి, సొంతం చేసుకుని ఆనందించాలనుకుంటాం, అక్కడ వస్తుంది ప్రపంచంలో తగాదా. ఎవరి ఇంట్లో ఎన్నో అందమైన బొమ్మలు ఉన్నాయి, చూడు హాయిగా చూస్తుంటే వాళ్ళకు కూడా ఆనందమే. ఇది ఆ బొమ్మ ఇప్పుడు కొన్నాం, ఆ బొమ్మ మనకు బహుమతి వచ్చింది అని చెబుతారు. అందులో ఏదైనా మనకు కావాలి, నా బొమ్మ అమ్మా అంటారు వెంటనే. అప్పుడు వచ్చేసింది. ఎందుకు నీకు కావాలనుకుంటున్నా చూసి ఇంటికి పట్టుకెళ్ళి కూడా మనం చేసేది ఏమిటో ఒకసారి ఆలోచించండి. ఇంటికి బొమ్మ ఇంటికి పట్టుకెళ్ళి ఏం చేస్తాం, అక్కడ పెట్టి చూడటమేగా. అదేదో వాళ్ళ ఇంట్లో చూడొచ్చుగా. పోనీ అనుకుంటామా, మన ఇంట్లో ఉంటే మన బొమ్మ మందే, ఏమైనా మంది అవుతుందా, ఎప్పుడూ చూసుకోవచ్చు. మీ ఇంట్లో ఉన్న బొమ్మలు మీరు ఎప్పుడు చూసారా ఆలోచించండి. అక్కడ బొమ్మలే ఉన్నాయి, మనం ఎప్పుడు చూడాలి. పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలా మంది వీడియో ఆల్బమ్లు తీయిస్తారు. వీడియో సిరీస్ పెద్ద ఆల్బమ్ ఇప్పుడు ఏకంగా ఓ 10,000 కొట్టేసి ఇక మొత్తం సినిమా హీరోలు ఎవరూ సరిపోరు, అలా తీర్చిదిద్దుతున్నారు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని. మెడ తిప్పి తొడ తిప్పి చాలా వ్యవహారాలు చేస్తున్నారండి. చేసి ఇవన్నీ ఓ 10,000 తీసుకుని మనకు పెద్ద ఆల్బమ్ ఇస్తాడా? దంపతులు ఎప్పుడైనా ఈ ఆల్బమ్ మళ్ళీ చూశారా మీరు కనుక్కోండి. ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకుని ఏడవడం తప్ప ఈ ఆల్బమ్ చూడలేదు ఎవరు.
ఎందుకు చేయించాం ఇంత పని? పైగా ఎవడైనా వచ్చి కూర్చుంటే ఈ యజమాని బాత్రూంలో ఉండి వాడి మొహం మీద వారేస్తాడు ఈ ఆల్బమ్. వాడికి వాడి పెళ్లి ఆల్బమ్ కావాలి, నీ పెళ్లి వాడికి దేనికి పనిలే, వాడు చూడటం. వెరసి 10,000 దండగైనా లోతు కడితే ఏదైనా ఇంతి. లోతుకి వెళ్ళం మనం. మీరు వేదాంతం తెలియాలంటే గ్రంథాల లోతులకు వెళ్ళక్కర్లా, మీ ఇంట్లో జరిగే ఏదైనా ఒక ఘట్టం లోపలికి వెళ్ళండి, లోతుకంటే వెళ్ళండి, ఆలోచించండి, ఇంకా చెక్కండి చెక్కండి, ఖచ్చితంగా వేదాంతం అర్థం అవుతుంది. 100 వేదాంత గ్రంథాలు చదివినా అర్థం కాని వేదాంతం ఏడాది కాపురం చేస్తే అర్థమవుతుంది ఆడదానికి మొగాడికి ఖచ్చితంగా. సంసారం అంత గొప్పది. అందుకే గృహస్థాశ్రమం లేకుండా సన్యాసం వద్దని చెప్పి బ్రహ్మచర్యం నుంచి నేరుగా సన్యాసం తీసుకోవడం అనుభవాలు లేవు, పేలిపోతూ ఉంటాడు ఊరికే, అది లేదు ఇది లేదు అంటాం. ఒక్క ఆడది వెనకాల తగ్గితే తెలుస్తుంది ఏది ఉందో ఏది లేదు.